గతంలో మాధవరెడ్డి గారికి పిఎస్ గా వ్యవహరించినారు. సో ఆయన టీడీపీ గవర్నమెంట్ నుండి చనిపోయింది కదా సార్ ఆయన మాధవరెడ్డి గారు.
అవును అవును, మంత్రి ఉన్నాడు, పంచాయతీరాజ్ మంత్రి ఉండేదాన్ని
ఉమ్. అప్పుడు ఏ ఓకే, అంతకుముందు కన్నా హోంమంత్రి.
ముందు హోమ్ మినిస్టర్ ఉన్నాడు, అంతకుముందు హోమ్ మినిస్టర్ ఉన్నాడు.
ఉమ్. ఓకే.
ఒక టర్మ్ హోమ్ అయినాక వన్ ఇయరే ఉన్నాడు, ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ అంతా ఓడిపోయి అపోజిషన్ ఉన్నారు.
ఉమ్. ఆయనకు ఫస్ట్ హోమ్ ఇచ్చింది ఎన్టీఆర్ గారే ఫస్ట్.
మళ్ళీ గెలిచినప్పుడు Health మినిస్టర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఇచ్చింది. మళ్ళీ గెలిచినాక Health మినిస్టర్ అయ్యండి ఎన్టీఆర్ దాంట్లో.
ఉమ్.
ఎన్టీఆర్ దిగిపోయినాక హోమ్ మినిస్టర్ అయ్యండి.
ఉమ్.
చనిపోయేటప్పుడు ఇంకోసారి క్యాబినెట్లో పంచాయతీరాజ్ మినిస్టర్ అయ్యండి. నాలుగు సార్లు మంత్రి ఆయన.
ఓకే సార్, ఏం జరిగింది సార్ అప్పుడు మాధవరెడ్డి గారు చనిపోయినప్పుడు మీరు వెంటనే ఉన్నారా?
ఇక అదే ఎక్స్ట్రీమిస్టులు ఆయన ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన టైంలో నక్సలైట్ చాలామంది సరెండర్ అయ్యారు, ఎన్నో ఎన్కౌంటర్లు అయినాయి.
నక్సలైట్లు.
ఆయన హోమ్ మినిస్టర్ చాలా ఎఫెక్టివ్ పనిచేసాడు, పవర్ఫుల్ హోమ్ మినిస్టర్ ఉండే. నక్సలైట్ టార్గెట్ అయిపోయాడు. అరే ఈయన మమ్మల్ని చంపుతున్నాడు, పట్టిస్తున్నాడు, సరెండర్ చేస్తున్నాడు, పగబట్టిండు. పట్టి నెంబర్ వన్ టార్గెట్ పెట్టుకున్నారు.
ఉమ్.
మా అందరికీ తెలుసు ఆయన టార్గెట్ అని, ఆయన కూడా తెలుసు. అయితే అప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ ఎప్పుడైతే జరిగిండో ఆటోమేటిక్గా హోమ్లో ఉన్నంత సెక్యూరిటీ లేదు, బాంబ్ స్క్వాడ్ చెకింగ్ లేదు. సో అది అన్ఫార్చునేట్లీ వాడు టార్గెట్ పెట్టి బ్లాస్ట్ చేసి నైట్ టైంలో ఫస్ట్ టైం కొట్టిండ్రు అట్లా ఎక్స్ట్రీమిస్ట్ యాక్యురేట్.
ఓకే, మీరు మీరు అప్పుడు లేరేమడి.
అంటే అప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ అవుతున్నాయి, గవర్నమెంట్ సర్వెంట్స్ ఆయన బట్టి తిరగకూడదు రూల్స్ ప్రకారం.
ఓకే
ఆయన కొంత రూల్స్ బాగా పాటిస్తాడు, అందుకని మమ్మల్ని తీసుకుపోలే.
ఓకే.
మామూలు అయితే ప్రతిసారి పోతాం, అది ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నాడు కాబట్టి మేము పోలే.
ఉమ్.
పోకపోవడం వల్ల ఎదురుగా ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, సో ఆయన కూడా తెలంగాణకి బాగా అనుకూలంగా ఉన్నారు కదా సార్?
తెలంగాణ వాడు, తెలంగాణ అది అనుకూలం. అప్పట్లోనే శ్రీహరి, కడియం శ్రీ, ఈయన చాలామంది, చంద్రశేఖరరావు మీటింగ్లు పెట్టుకుని తెలంగాణ గురించి మాట్లాడే ప్రస్తావన కూడా జరిగింది.
ఉమ్. ఉమ్. రావుల చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళందరూ కేసీఆర్.
ఈ చంద్రశేఖర్ ఈ చంద్రశేఖర్ మన సార్, ఈయన కూడా ఆ మీటింగ్లు ఉండే, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, ఆంధ్రలో దోపిడీ చేస్తున్నారు అనే ప్రస్తావన అప్పుడు జరిగింది.
ఓకే. ఉమ్. ఎవరు సార్ ఈ చంద్రశేఖర్? ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ లో చేరిన మాజీ మంత్రి అంటున్నారా?
లేదు చంద్రశేఖరరావు కేసీఆర్, కేసీఆర్ కూడా అప్పుడు మంత్రి కదా, ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉండే ఆయన.
ఆహా, కేసీఆర్ గారు. ఓకే. ఉమ్. ఉమ్.
మాధవరెడ్డి, ఇంద్రారెడ్డి, దేవేంద్ర గౌడ్ వీళ్ళందరూ తెలంగాణ గురించి మాట్లాడుకున్నారు.
మాధవరెడ్డి ఉంటే ఉమ్, మాధవరెడ్డి ఉంటే ఈ పాటికి టాప్ లీడర్ అవుతుంది సార్, Top leader.
ఆయనే టాప్ లీడరు. ఇంకేదో అంత ఆయన నిజాయితీ పరుడు కాబట్టి అందరు అటే పోదురు. అది అన్ఫార్చునేట్లీ అట్లాంటి గొప్ప లీడర్ను మనం కోల్పోకుండా ఉండాల్సి ఉండే. అన్ఫార్చునేట్లీ చనిపోయాడు. దానివల్ల అటు ఇటు చూస్తే జనాలకు కేసీఆర్ తప్ప కనపడలే. అప్పుడు పోయి దగ్గర పోయి అంటే ఆయన ఆయుధాన్ని పట్టుకున్నాడు. అది బ్రహ్మాండమైన అస్త్రం, అది తెలంగాణ సెంటిమెంట్ క్యాచ్ చేసిండు.
ఉమ్. ఒక సీటు ఒక ఒక ఫోటో కూడా బాగా వైరల్ అయింది. ఎర్రబెల్లి దయాకర్ రావు కేసీఆర్ ఇద్దరు టీడీపీ మీటింగ్ లో ఉన్న ఫోటో కూడా వైరల్ అయింది. అంటే ఈ ఇద్దరు ఈక్వలా సార్, ఎర్రబెల్లి దయాకర్ రావు కేసీఆర్ ఇద్దరు? ఉమ్.
దయాకర్ అంత యాక్టివ్ ఎప్పుడు లేడు, అంత యాక్టివ్ లేడు, తెలంగాణ మీద లేడు, కేసీఆర్ కూడా అంత క్లోజ్ కాదు, ఏదో ఉంటాడు.
దయాకర్ లేడు. ఉమ్. ఉమ్.
ఇక ఆయన కూడా వర్కరే కదా, గ్రాస్ రూట్ లెవెల్లో ఎప్పుడు ఓడిపోలే ఆయన.
ఉమ్.
ఒక్కసారి మొన్న ఓడిపోయిండు కానీ ప్రతిసారి గెలిచిండు.
ఎప్పుడు ఓడిపోలే ఎర్రబెల్లి దయాకర్ రావు.
ఎప్పుడు గెలిచిండు, ఒక మొన్న ఓడిపోయిండు ఫస్ట్ టైం.
ఉమ్. మన బాగా ఎర్రబెల్లి దయాకర్ రావు.
మాస్ లీడర్ అతను. కొందరు కొందరు మాస్ లీడర్స్ ఉంటారు, వాళ్ళ మేధావులు అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు.
పాలకుర్తిలో ఎప్పుడు ఎర్రబెల్లికి ఎదురులేదు, యశస్విని రెడ్డి గెలిచింది
ఎప్పుడు ఎర్రబల్లి ఇప్పుడు ఫస్ట్ టైం ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెడితే మళ్ళీ ఎర్రబల్లి వేసి
ఎర్రబల్లి. ఇది మొన్న గెలవడానికి రేవంత్ రెడ్డి బాగా కృషి చేసిండంటారా?
ఉండొచ్చు. ఆయన అరే ఆ అమ్మాయి కొత్తగా వచ్చింది, విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టింది, వాళ్ళ అత్తకు మంచి రెప్యుటేషన్ ఉండే, అప్పటికి యాంటీ ఇన్కంబెన్సీ ఉండేది దయాకర్ మీద. సో సహజంగా ఈ ఫ్యాక్టర్స్ ఆయన ఓడగొట్టింది. కానీ ఇప్పుడు మళ్ళా మళ్ళా లేచిండు.
నేను జైలు కూడు తిన్నా అంటే అంటే నేను జైలు కూడు తిన్నా అంటే కారణం రేవంత్ రెడ్డి అన్నాడు కదా సార్, నేను జైల్లో చెప్పకూడదు తిన్నా అంటే కారణం ఎర్రబెల్లి దయాకర్ రావు.
విన్నా నేను కూడా ఏ కారణం చేత మరి ఆయన జైలు పంపిడే నాకు.
ఓకే సార్. సార్ ఫైనల్గా కేసీఆర్ గారి గురించి మాట్లాడుకుంటే ఆయన ఢిల్లీలో ఉన్నప్పుడు పెట్టెలు పెట్టెలు సిగరెట్ తాగేది, బాగా మందు తాగేది, సిగరెట్లు తాగేది అని అంటుండే అప్పుడు. ఎప్పుడు రెండు వేల తొమ్మిదికి ముందే ఢిల్లీలో ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఆ టైంలో. మీరు అప్పుడు దగ్గర ఉండొచ్చు. ఏ విధంగా ఉంటుండే సార్ కేసీఆర్ గారు?
నేను ఉండేది క్లోజు, కొన్ని విషయాలు మాట్లాడకపోతేనే మంచిది.
అంతేనా సార్?
సహజంగా కొన్ని వీక్నెసెస్ ఉంటాయి, ఎంత పెద్దోళ్ళ గురించి మనం ఏం చిన్న విషయాలు ఏం మాట్లాడతాం.
రెండు వేల తొమ్మిదిలో ఆయన
వీక్నెసెస్ వీక్నెస్ లేని పాలిటీషియన్ వాడు, వీక్నెస్ లేని ఎవరు
అంటే కొంతమంది ఉంటారు అన్ని వ్యసనాలకు దూరంగా ఉంటారు, వాళ్ళే హై పొజిషన్ పోతారు.
అట్లా ఏముంది,
అంటే చంద్రబాబును చూసినప్పుడు రేవంత్ రెడ్డి కూడా వీటన్ని దూరం వీటన్నిటికి దూరంగా ఉంటారు.
ఇవన్నీ రిలేటివ్ టర్మ్స్, అది అది చెప్పలేము.
అంతేనా సార్?
మేధావి ముఖ్యమంత్రి కావాలంటే అంజయ్య కాలేదా? అంజయ్య మేధావి చెప్తున్నా నీకు. మరి ఆయన powerful leader, Anjaiah common sense ఉంటుండే పరిపాలనకు. పెద్ద మే మేధావి అవసరం లేదు, కామన్ సెన్స్ ఉంటుంది చాలు.
ఓ టి అంజయ్య గారు.
ఏం చేయాలో ఏం చేయొద్దు తెలుసు కదా నీకు. అంజయ్య మరి బ్రహ్మాండమైన అడ్మినిస్ట్రేటర్ ఉండే, దేశం అంతా ఓడిపోతే అంజయ్య గెలుస్తాడు. ఎందుకు నచ్చాడు పబ్లిక్ చెప్తున్నా నీకు.
ఓకే.
సో ఒక యార్డ్ స్టిక్ పెట్టుకొని వీడు గెలుస్తాడు వీడు. ఇప్పుడు చంబల్ రాణి ఉంది, వంద మంది చంపిందా, ఎంపీ అయింది. ఎవరైనా గెలుస్తే గెలిపిస్తారా వంద మంది చంపినాక? ఏం పేరా? పూలందేవి.
పూలందేవి
ఎట్లా గెలిచింది చెప్పు? పబ్లిక్ గెలిపించి పంపిరా లేదా? మరి ఆమె వంద మంది చంపి పారేసింది. ఆమె మరి పబ్లిక్ యాక్సెప్ట్ చేసిన ఆమె ఏం చేస్తావు అంటున్నా. పబ్లిక్ ఒక్కోసారి నువ్వు కరప్ట్ అయినా గెలిపిస్తాడు, అంజయ్య అంటే గెలిపాడు రా మన అంజయ్య అంటాడు, వేసి పారేసినది చెప్తున్నాడు. ఇంటలెక్చువల్ కూడా గెలవడు. విజయనగరం ఇంటలెక్చువల్ ఉండే, ఒకసారి గెలిపించారు, రెండోసారి ఓడగొట్టారు, చనిపోయిన ఖైరతాబాద్లో.
ఖైరతాబాద్లో ఖైరతాబాద్లో
ఎందుకు గెలిచింది మరి రెండోసారి ఎందుకు రాలే? జయప్రకాష్ నారాయణ లాంటి గొప్ప వ్యక్తి, ఇంటలెక్చువల్, అట్లాంటి ఇంటలెక్చువలే లేడు. ఇన్ని పుస్తకాలు రాశాడు, ఎంత ఫిలాసఫీ చెప్తాడు. నేను అసలు మనం ఇట్లా నోరిప్పుకొని వినాలని చెప్తుంటే రెండోసారి కూడా కొట్టారు పబ్లిక్. ఏంటంటే పోరుడు ఏ ముందు బటన్ పెట్టుకుంటాడు, పబ్లిక్ నచ్చదు. ఏంటి డిసిప్లిన్ ఈ కథ, మా ఆఫీసర్ అయితే వానికి ఎందుకు పోయి పని కావాలి, పోలీస్ నా నా పని కాదు, నేను పోలీసు చేయను అంటాడు. ఊరికంటాను, నాకు తెలియదు.
రైట్, కొన్నిసార్లు చేయను అనొచ్చు.
పోలీసు ఫోన్ చేయమంటే నాకు అది కాదా పని, నీ పోలీసులు నీ మాడడం ఏంటి అంటాడు. నాకు తెలియదు. ఏదైనా కానీ ఈయన పనులు చేయడం మనకు అనుకున్నారు. తర్వాత మరి ఎంత ఇంటలెక్చువల్ అయినా సమాజానికి ఎంత కంట్రిబ్యూట్ చేసిండు, మామూలు ఇంటలెక్చువల్ మరి ఎందుకు ఓడిపోయాడు? అదే ఇప్పుడు యార్డ్ స్టిక్ ఉండదు పాలిటిక్స్లో. ఒక్కోసారి ప్రజలు అవినీతి పరుని గెలిపిస్తారు, ఇది జనతాదళ్ హేమాహేమీలు మంత్రులయ్యారు మొరార్జీ దేశాయ్ పీరియడ్లో. టూ ఇయర్స్ తన్నుకొని తన్నుకొని తెచ్చి ఇసుకపోయింది అది. అంతకుముందు కరప్ట్ కరప్ట్ ఎమర్జెన్సీ పెట్టిని తీసి అవతల పారేసిన ఇందిరాగాంధీని అంతకంటే మూడు రేట్ల మీద గెలిపించింది. మరి ఈ కరప్షన్ ఎటు బాయ్, ఎమర్జెన్సీ ఎటు బాయ్, ఆమె అవినీతి ఆరోపణ ఎటు బాయ్, పబ్లిక్ క్షమించేస్తారు. ఏ పోరా పో, నీకు నువ్వు ఇప్పుడు అన్నావు కదా ఈయనకంటే ఆయననే ఏమని, ఆ స్టైల్ ఉంటుంది పబ్లిక్ది.
ఓకే.
ఏ ఈయనకంటే ఆయననే ఏమంటాడు. రేపు రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ ఏమంటే మళ్ళీ కేసీఆర్ని పట్టుకొచ్చి కూర్చోబెడుతుంది. ఆశ్చర్యపోయి నీ పని పని అవుతుంది.
ఒక ఫోటో ఉంది సార్ నా దగ్గర, అన్న మొబైల్లో ఉంది ఫోటో. అంటే కేసీఆర్ గారు పార్టీ ప్రెసిడెంట్, రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా టిఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి అని ఒక ఫోటో, పేపర్ కటింగ్ ఉంది.
అవును, కరెక్ట్ కరెక్ట్. నేనున్నప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఆ పార్టీకి అప్పుడు
ఆయన ఆయన ఏమో జిల్లా జనరల్ సెక్రటరీ ఎవరు రేవంత్ రెడ్డి
జిల్లాకుండే ఆయన ఎంపీటీసీ జడ్పీటీసీ సీట్ అడిగితే ఏ లేదని అలిగి వెళ్ళిపోయాడు పార్టీకి వెళ్ళి.
అంతే.
చిన్న కార్యకర్త అప్పుడు మాకు.
కే రేవంత్ రెడ్డి
నేనున్నా జనరల్ సెక్రటరీ పార్టీకి అప్పుడు వస్తుండే పాప అన్న నమస్తే దిలీప్ అన్న నాకు కూడా నమస్తే పెడుతుండే.
వస్తున్నాను అప్పుడు కేసీఆర్ దగ్గరికి రేవంత్ రెడ్డి <laughs>
చిన్న కార్యకర్త పరిచయం నాకు ఆయన అప్పటి నుంచి పరిచయం. అట్లాంటిది అది
అంటే మీరు అప్పుడు ఎట్లా చూస్తున్నారు రేవంత్ రెడ్డిని?
ఈ అందరి కార్యకర్తలకి ఆ బ్రదర్ బాగున్నాం అని పోవడమే తప్ప మేము పెద్ద ఇంపార్టెన్స్ ఇయ్యం కదా, సహజంగా ఆర్డినరీ కార్యకర్త కదా. మరి ఆయన అడిగితే సిటీ అయిపోతే అలిగి వెళ్ళిపోయిండు. ఆడ ఫస్ట్ టైం అట ఓటుకు నోటు ఇచ్చిండట, మా తెలియదు.
ఎప్పుడు?
అదే ఆ జెడ్పీటీసీకి ఆ కాన్స్టిట్యున్సీలో ఐదు వందల రూపాయలు ఇచ్చింది మొదట ఈయనట, ఇచ్చి గెలిచేసిండు.
ఓకే, రేవంత్ రెడ్డి. ఓకే
తర్వాత లోకల్ పార్టీలందరికీ తలా పాతిక వేలు ఇచ్చినట్టు, నాకు తెలియదు, పబ్లిక్ అంటారు.
ఓకే,
ఫస్ట్ టైం పాతిక వేలు చూసినాడు చూసినాడు లోకల్ పార్టీ వాడు. ఎమ్మెల్సీ గెలిచిండు ఇండిపెండెంట్గా.
ఇండిపెండెంట్గా అప్పుడు డబ్బులేనా?
ఆ ఎమ్మెల్సీ అయినాక ఆ తర్వాత ఆయన పోయి టీడీపీలో చేరాడు, పాపులర్ లీడర్ అయ్యాడు, చంద్రబాబు దగ్గర అయ్యాడు, మామూలు దగ్గర కాదు.
అవును. చంద్రబాబు ఎందుకు దగ్గర తీసిండు సార్? మీకు చంద్రబాబు బాగా తెలుసు, ఆయన మెంటాలిటీ కూడా తెలుసు.
మనకి తెలుసు కానీ ఒక్కొక్కడు డైనమిక్ ఉంటారు, అతను డైనమిక్ ఉండే చొచ్చుకుపోయే తత్వం, ప్రతి దాంట్లో ముందుకేసుకుని తినేసుకుని పనులు చేసే తత్వం, ఆ డ్రైవ్ అనేది అక్కడ. ఇప్పుడు ఎట్లయితే కాంగ్రెస్ను ఇంతమంది హేమాహేములంటే తోసిపారేసి ముందుకు చొచ్చుకొని వచ్చి వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యిండు, ఆ తర్వాత ప్రెసిడెంట్ అయ్యిండు, ముఖ్యమంత్రి అయ్యిండు.
ప్రెసిడెంట్ అయ్యిండు, ముఖ్యమంత్రి అయ్యిండు.
ఆయనకంటే ఎంతమంది సీనియర్ లేరు, జానకి లేడా, ఉత్తమ్ లేడా, మరి ఎట్లా వచ్చిండా బాబు అంటే ఒక డ్రైవ్, నేను సీఎం అవుతా అని ప్రకటించాడు, అయ్యిండు అయ్యిండు. అట్లా అప్పుడు కూడా నేను ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్సీ కావాలని కూడా అయ్యిండు. అట్లా నేను చంద్రబాబు దగ్గర కావాలనుకుంటే దగ్గర అయ్యిండు. అది అతన్ని అప్రిషియేట్ చేయాలి మనం, ఆ స్పిరిట్కి. ఆ విధానాలు అవలంబించినవి కరెక్టా కాదని సరే నువ్వు నేను మళ్ళీ మాట్లాడుకుందాం, విధానాలు ఏమైనా కానీ సక్సెస్ అల్టిమేట్ ఏం కావాలి, సక్సెస్. అది జరిగింది.
కాపీ కొట్టినామా ఏం చేసినామా అవసరం లేదు, పాస్ కావాలి అంతే.
అంతే, పాస్ కావాలి, వేరేది లాభం అనవసరం.
నువ్వు కాపీ కొట్టు, చిట్టీలు పెట్టు, ఏమన్నా చెయ్యి
అల్టిమేట్ ఎలక్షన్ గెలిచినావా లేదా, ఒక్క ఓటుతోనే ఓడిపోయినా అంటే ఓడిపోయినా అయిపోయా, గెలిచింది లెక్క.
అంతే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏంటంటే దానికి చంద్రబాబు కారణమా కాదా అంటే ఏం చెప్తారు సార్?
కాన్ కాన్
లేడా చంద్రబాబు లేడంటారా రేవంత్ రెడ్డి వెనకాల?
అతన్ని సపోర్ట్ చేసిండు ఎలక్షన్స్లో అంటారు, సపోర్ట్ ఫైనాన్షియలా, ఎందుకంటే టీడీపీని పోటీ చేయొద్దన్నాడు ఆయన. ఒక్క ఓటు వ్యతిరేకత పడ్డా నష్టమైంది అనుకున్నాడు. మరి ఆయన పార్టీ కాదు, ఆయన కథ కాదు, టీడీపీని అసలు కాంటెస్ట్ చేయొద్దని అంటే ఆయన రాజీనామా చేసే కదా.
టీడీపీ అధ్యక్షుడు
జ్ఞానేశ్వర్ ముదిరాజ్
ప్లాన్ చేసిండా లేదా?
అవును,
నో అన్నాడు ఆయన పోటీ, ఎందుకంటే ఆయనకు నష్టమైందని. వన్ పర్సెంట్ తేడా వచ్చిన నష్టం అంటే మరి ఆయన గురు శిష్య బంధం ఉంది, గురు శిష్య బంధం ఉంది కాదని లేవు కదా, నిజంగా కూడా లాభం అయింది ఆయనకి.
కాసాని జ్ఞానేశ్వర్.
ఒక్కొక్కటి ఒక్కొక్క బొట్టు బొట్టు చేరి సింధు అన్నట్టు ఆ ఫ్యాక్టరీ కూడా ఆయనకు సహకరించి ఉంటుంది
ఓకే, ఎక్స్పెక్ట్ చేసిరా సార్ కాంగ్రెస్ పార్టీ మొన్న అధికారంలోకి వస్తుందని?
అనే కదా మేమందరం పోయినాం. రాజగోపాల్ కావచ్చు, లేకపోతే నేను కావచ్చు, వివేక్ కావచ్చు, అందరూ దూరిందే అందుకు పోయి ఆరు నెలలు తిరిగితే ఎలక్షన్లో గెలిపిస్తే మళ్ళీ మమ్మల్ని ఇక్కడే
ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటారు పరిపాలన?
కథం అయిపోయింది కాంగ్రెస్. ఇక్కడ
మనం గెలిచింది కదా సార్ జూబ్లీహిల్స్ లో,
ఈ లోకల్ బాడీస్ లెక్కలు రావు. రేపు పొద్దున జనరల్ ఎలక్షన్ చూసుకోవాలి నువ్వు, బై ఎలక్షన్ లోకల్ బాడీ గెలిచిన లెక్కన సీఎం ఆడ కూర్చొని ప్రచారం చేసినాక లోకల్ బాడీలో ప్రచారం చేసి అలా మండలానికి ఒక మంత్రిని పెట్టే ఒక్కొక్క డివిజన్కి వాళ్ళు ఏం చేస్తున్నారు టార్గెట్ ఇచ్చినాక అదే నువ్వు లెక్కకే తీసుకోరు.
అంతే అంటారా డివిజన్కి?
రేపు పొద్దున అంతా జనరల్ అయిపోయి జనరల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు కాంగ్రెస్ ఎట్లా భరతం పడతారు చూడు జనాలు.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే మూడు కార్పొరేషన్లు చేసిండు సార్, మూడు కార్పొరేషన్లు చేసిండు, మూడు వందల డివిజన్లు చేసిండు, ఒక్కొక్క కార్పొరేషన్కి వంద సీట్లు. ఏం పరిస్థితి అంటే ఒకటి ఎంఐఎంకి ఇద్దామన్నా కార్పొరేషన్?
చెప్పలేము కానీ ఒక గేమ్ ప్లాన్ ఉంటుంది అందులో. గేమ్ ప్లాన్ ప్రకారం డివిజన్ వల్ల కాంగ్రెస్ ఓట్లు లాభం అవుతాయని, డివిజన్ వల్ల రేపు మైలేజ్ వస్తుందని, ఎంఐఎం సపోర్ట్ ఎక్కువ దొరుకుతుందని అనే ఉద్దేశం ఉంటే ఉండొచ్చు. పొలిటికల్గా ఎవరైనా ఏ పార్టీ అయినా, అది కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ, అధికారం ఉన్నప్పుడు సహజంగా తాము చేసే ప్రతి పని కూడా ఓట్ల రూపంలో కన్వర్ట్ కావాలని చూస్తారు. ఆ ఎక్సర్సైజ్ వాళ్ళు చేసింది రేపు ఉన్నదానికంటే ఎక్కువ ఎలక్ట్రల్ మైలేజ్ కోసం చేసినని అనుకుంటున్నా.
ఓకే, ఫైనల్గా ఫ్యూచర్ సిటీ పైన ఏం చెప్తారు మీరు?
నువ్వు కూడా అదే అనుకో. ఏం ఫ్యూచర్ సిటీ పిచ్చి మాటలు, రూపాయలు లేకుండా ఏం సిటీ అది? నాకైతే అసలు ఈ పిల్లాడు, నేనదే అంటున్నా, ఈ పిల్లాడికి అసలు డబ్బులు లేవు, ఈ ఫ్యూచర్ ఏంది, ఉన్న ప్రజెంట్ సిటీకే దిక్కు లేదు, ఫ్లడ్ రియల్ ఎస్టేట్ పడుకుంది,
ఫ్యూచర్ సిటీ మన సిటీ అంటాడు కేసీఆర్. అంటే రియల్ ఎస్టేట్ మనం అనుకోవచ్చా లేదా? ఫ్యూచర్ సిటీ వల్ల రియల్ ఎస్టేట్ పెరిగే అవకాశం ఉంటుంది.
పడిపోయింది కదా రియల్ ఎస్టేట్. ఆయనే ఎవడోడికి డబ్బులు ఇచ్చి నూట యాభై కోట్లకు ఎకరం కొనిపించినట్టున్నాడు, అప్పుడు కొంచెం లేచింది. కానీ అదే రియల్ ఎస్టేట్ ఎక్కడ ఉంది? ఆయన రియల్ ఎస్టేట్ నుంచి వచ్చి హైడ్రాను మూసి కథ ఎత్తుకుంటే డామన పడ్డది రియల్ ఎస్టేట్. ఏమన్నా రూపాయలు లేదు మార్కెట్లో, సర్క్యులేషన్ మనీ పోయింది.
అది ఓకే,
రియల్ ఎస్టేట్ మొత్తం కన్స్ట్రక్షన్స్ అయిపోయినాయి చూడు, బోల్డన్ని కన్స్ట్రక్షన్ కంపెనీస్ దివాలు తీసినాయి.
రైట్.
నేను రియల్ ఎస్టేట్ నుంచి వచ్చినా అని చెప్పుకునే సీఎం ముందు ముందు వాడిని ఎందుకు కొట్టాడు? సో ఇది ఆశ్చర్యం. గవర్నమెంట్ పాలసీస్ అన్నది ప్రో ఇండస్ట్రీ కానీ ప్రో రియల్ ఎస్టేట్ కానీ లేవు, అది నెగటివ్ ఉన్నాయి. ఈ వేవ్ నుంచి మరి ఎప్పుడు వాళ్ళు భయపడతారో నాకు తెలియదు. కానీ ఇది బయటకు వచ్చి రియల్ ఎస్టేట్ మళ్ళీ ఒక్కసారి కాస్త వికసిస్తే తప్ప ఈ ఎకానమీ అనేది ఉద్ధరించబడదని నా ఉద్దేశం.
రైట్ సార్, ధన్యవాదాలు.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.